హాయ్ ఎవ్రీవన్, నేను మీ రమణాచారి. ఆ, చాలా రోజుల తర్వాత నేను మరొకసారి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం కొన్ని విషయాలు చెప్పేందుకు చర్చించుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా గతంలో మనకు చాలామంది, నేను కూడా డిఎస్సిలో చాలా దగ్గరికి వచ్చి మనం చాలామంది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు నైంటీ పర్సెంట్, టెన్ పర్సెంట్ అంటే ఏ జిల్లాలైనా రెండు మూడు పోస్టులు మాత్రమే ఉండేవి. అవి అద్- అదృష్టం వరించి అభ్యర్థులు వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసి మనం అతి తక్కువ మార్కులతోటి స్కూల్ అసిస్టెంట్ అనే జాబ్ను మనం కోల్పోవడం జరుగుతుంది. దీనికి ఎన్నో కారణాలు, అంటే కర్ణుని సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టుగా మనకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ మనకు డిఎస్సి పడేది. అదేవిధంగా అప్పుడు హెచ్జిటి ఇచ్చే ఛాన్స్. సరే, ఇప్పుడు హెచ్జిటి ఇవ్వకుండా మంచిదే, కనీసానికి స్కూల్ అసిస్టెంట్లైన సంఖ్య పెంచు అంటే అది కష్టమవుతుంది. కావున మన నిరుద్యోగ అభ్యర్థులు మన అందరం కూడా కంపల్సరీ, ఎందుకంటే ఇప్పుడు చాలామంది వన్ పాయింట్లలో కూడా మన మిత్రులు చాలామంది స్కూల్ అసిస్టెంట్ జాబులు కోల్పోయిన వారు ఎందరో ఉన్నారు. బయట ఇప్పుడు మనం ఊర్లలో అడుగుతాను, ఏమైనా నువ్వు అన్ని కాలేజీలో చెప్తాను, స్కూళ్ళలో చెప్తాను, నీకు ఏం జాబ్, ఊరికే బుక్కులు పట్టుకున్నావు అంటే ఏం చేద్దాం? ఒకటి రెండు పోస్టుల డిపెండింగ్ ఆన్ రిజర్వేషన్ అవి అన్నీ ఉండడం వల్ల కొట్టడం చాలా మనకు పాసిబుల్ అయిందండి, చాలా హార్డ్ అయింది. సరే, ఎనీవేస్ అదృష్టం కొంతమందిని వరించింది, కొంతమంది సరే ఇక మనం విషయానికి అత్తలు ఎంతో ఇక సరే depending on different type of issues ఉన్నాయి అలా. అది సరే పక్కకు పెడితే హండ్రెడ్ పర్సెంట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు గౌరవ ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్కరించి చెప్పేది ఏంటంటే, సార్ మేము బీఈడి గత పదేళ్ళ బట్టి రెండు వేల పన్నెండు కాంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు కాంచి మేము మోసపోతూ మా జీవితాలు కూడా ఏజ్ కూడా సగం సగం దాటిపోతున్నాయి సార్. దయచేసి ఒక్క స్కూల్ అసిస్టెంట్ అయినా మీరు ప్యూర్గా నింపి మాకు, మేము మాకు అదైనా అత్తదని నమ్మకం లేదు. బేస్డ్ ఆన్ ఇంకే అన్నీ ఉంటాయి, చాలా అవి ఉంటాయి. తర్వాత ఏదంటే మేము ప్రయత్నం చేస్తాం ఒక్కసారి సాటిస్ఫాక్షన్ ఒక్క కొన్ని కనీసానికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు జిల్లాకు ఒక ఇరవై ముప్పై వచ్చేటట్టు చూడండి సార్ కనీసానికి. మరి ఒకటి రెండు ఈ వచ్చే దాంట్లో అయితే ఇప్పుడు మా భూపాలపల్లి జిల్లా ఆయనతో జీరో వస్తుందో ఒకటి వస్తుందో తెలియని తెలియదు. దయచేసి మా నిరుద్యోగుల గురించి పట్టించుకోవాలని కోరుతున్నారు. మన సోదరులు అందరూ కూడా చాలామంది ఇందిరా పార్క్ దగ్గర కానీ ఇక్కడ కానీ చాలా మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు. మనం కూడా కనీసానికి అక్కడ పోదాం. ఒకవేళ పోకూడి బాగా టైట్ పొజిషన్ ఉంటే కనీసం మన యొక్క ఎన్నో వైరల్ చేస్తాను, మన సిచ్యువేషన్ వైరల్ చేద్దాం. గౌరవ విద్యా committee chairman respected person Akunuri Murali sir కూడా మన యొక్క బాధను చెప్పుకొని, రేవంత్ రెడ్డి సార్ చెప్పుకొని మనం ఈసారైనా కనీసానికి మన యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ పెంచుకొని మనందరం కూడా అందరికీ న్యాయం అయితే జరిగేది కానీ కొద్ది కొద్ది శాతం ఉపశమనం పొందుదని కోరుకుంటూ నేను మీ రమణాచారి. ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని రిజల్ట్స్లో చూసినట్లయితే మెయిన్గా కొన్ని నిరాశ తక్కువ దగ్గ దగ్గరికి వచ్చి మిస్ అయిన అభ్యర్థులు కూడా మనం అందరం కూడా ఏ రకంగా బాధపడకుండా ముందుకు పోయి మనం సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ మీ Ramanachari. Thank you so much. Compulsory మనకైతే B.Ed అభ్యర్థుల బాధ వర్ణనాతీతంగా ఉంది. దీన్ని కూడా మాకు మనం ముందుకు తీసుకుపోయి కంపల్సరీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచాలని, దీనికోసం మనం సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యి మనం సమస్యను గౌరవ అధికారుల దృష్టికి తీసుకోవాలని కోరుకుంటూ మీ Ramanachari. Thank you so much. Once again successful అయ్యి జాబ్లో చేరిన అభ్యర్థులందరికీ విష్ కంగ్రాచులేషన్. చాలా తక్కువ పాయింట్తో ఇప్పుడు మా మన మన చాలామంది అభ్యర్థులు తక్కువ పాయింట్తో మిస్ అయిన వాళ్ళు కూడా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక జాబ్ కొట్టాలంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. అందులో అతి తక్కువ మార్కులతో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. బేస్డ్ ఆన్ రిజర్వేషన్ కావచ్చు, తర్వాత ఆ టైంలో మనకున్న పర్టికులర్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత మన టైం మేనేజ్మెంట్ కావచ్చు, ఏదైనా కూడా బేస్డ్ ఆన్ జిల్లాలు కావచ్చు, కొద్ది తేడాతో మిస్ అయినా కూడా మనం బాధపడద్దండి. మనం ఓటమినే ఇక ఓడించే ప్రయత్నం చేద్దాం ఆ అనుభవంతో. విష్ ఆల్ the best చదివే అభ్యర్థులకు, జాయిన్ అయిన వాళ్ళకు congratulation. Thank you so much. Thank you for your support. Wish all the best. Thank you.